అందరికీ నమస్కారం. నా పేరు గంగాధర్, నల్లచెరువు మండలం కేపూలకుంట. నేను టీడీపీ హిందూపురం పార్లమెంటు బీసీసీఎల్ అధికార ప్రతినిధి. ఈరోజు ముఖ్యంగా కనుల పండగ, ఒక పండగ వాతావరణం నెలకొంది రాష్ట్ర వ్యాప్తంగా. స్వర్ణాంధ్ర సృష్టికర్త, నవనిర్మాత, ప్రజా సంక్షేమ ప్రజ్ఞశాలి, తలవంచని తెలుగు తల్లి ముద్దుబిడ్డ, అలుపెరగని పోరాటయోధుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు. ఎందుకంటే ఆయన అపర చాణక్యుడు, అపర భగీరథుడు మాన్యశ్రీ గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు వారితో పాటు అందరూ తెలియజేస్తున్నారు. ముఖ్యంగా కూటమి ఏడాది పాలన కానుక, తల్లికి వందనం, అమ్మలకు అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు. విద్యార్థుల ఖాతాల్లో 8,745 కోట్లు విద్యార్థుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. వారితో పాటు విద్యార్థులు 67,27,164 మంది విద్యార్థులకు ఈ పథకం వర్తిస్తుంది. ఒక్కొక్క విద్యార్థికి ఈ ఏడాదికి 15,000 రూపాయల చొప్పున నారా చంద్రబాబు గారు ఇవ్వడం జరిగింది. పింఛన్లు వారితో పాటు మనం బాగా ఆలోచిస్తే గత ప్రభుత్వంలోనే పింఛన్లు గౌరవనీయులు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వంలో 1996-97లో 30 రూపాయలు మన పింఛన్లు ప్రారంభించడం జరిగింది. వారితో పాటు మళ్ళా 96-97లో 70 రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా 2014లో 200 చేస్తూ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం 2000 చేసింది. వాటిని మన గతంలో వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వము ఆ 2000 2250, 2500, 2700, 2750, 3000 చేసి ముచ్చటగా ఇంటికి వెళ్ళిపోయిన సంగతి అందరికీ తెలిసింది రాష్ట్ర ప్రజలందరికీ. ఆ తర్వాత మన నవయువ నాయకులు గౌరవనీయులు మన ప్రజెంట్ ఆర్థిక మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సార్ గారు మన యువగళం పాదయాత్రలో ఈ రాష్ట్రంలో పర్యటించి అన్ని అనుభవాలు చూసిన తర్వాత ఈ వైసీపీ పార్టీని కూకటవేలు దశగా పెల్లగించి బుందుబి మోగిస్తూ ఈ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ సాధించిన ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వం దక్కింది. నాకు ఈ రాష్ట్ర ప్రజలు ఇంత అవకాశం ఇచ్చినందుకు ఈ రాష్ట్ర ప్రజలకు నేనేం చూడడం తీసుకోవాలని ఒక పెద్ద ఎత్తున సంప్రదించి ఆలోచన చేసి వారి తర్వాత గెలిచిన వెంటనే మా 4,000 రూపాయలు పింఛన్ చేస్తూ ఇచ్చిన వాగ్దానాలు 4,000 రూపాయలు పింఛన్ చేస్తూ వారితో పాటు 4,000 ప్లస్ 3,000 7,000 మొదటి నెలలోనే ప్రతి ఒక్కరికి ఇచ్చిన ఘనత ఈ చరిత్రలో కనీ వీని ఎరుగు రీతిలో ఈ రాష్ట్ర ప్రజలు ఆయనకు నీరజాన్ని పలికారు. వారితో పాటు 4,000 రూపాయలు పింఛనిస్తూ వికలాంగులకు 6,000 చేస్తూ ఏమి ఇంట్లో పని చేసుకోలేని వారికి చాలా ఇబ్బందికరంగా ఉన్న వారికి 15,000 రూపాయలు పింఛన్ ఇచ్చిన ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు నీరజన పలికారు, హర్షం వ్యక్తం చేశారు, అంత అభినందించారు. అదే గొప్ప సంగతి అనేది కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. వారితో పాటు మనం బాగా ఆలోచిస్తే పోలవరం, ఈరోజు పోలవరం పనులు పరుగులు తీస్తున్నాయి. కారణం ఏమిటంటే ఆయన శ్రమించి సాధించిన నాయకుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి వద్దు పోలవరాన్ని పరుగులు తీసే పరిస్థితి అధికారులు పరుగులు తీస్తున్నారు. కారణం ఏమిటంటే పోలవరం ఆంధ్రప్రదేశ్ జీవనాడి, 5 కోట్ల ప్రజల ఆశాదీపం, ఏపీ అలంబంగా నిలిచే ప్రాజెక్టే పోలవరం. పోలవరం పొంగితే ప్రాణభయం, ఎండితే ఆకలి భయం. అటువంటి పోలవరాన్ని మా ఈరోజు పరుగులు తీస్తూ అధికారులతో పోలవరం బాగా ముందుకు వెళ్తా ఉంది, వర్కులు బాగా ముందుకు జరుగుతున్నాయి. కాబట్టి ఈ విధంగా అదేవిధంగా చూస్తే అన్న మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. అన్నా క్యాంటీన్ ప్రారంభించిన తర్వాత ప్రతి చిరు ఉద్యోగస్తులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా 5 రూపాయలతో పవిత్రమైన దేవాలయాలు వంటి అన్న క్యాంటీన్లో ప్రతి ఒక్కరు కూడా భోంచేసి 5 రూపాయలతో సహా సంతోషంగా ముందుకు పోతున్న ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వం దక్కింది. గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో అన్న క్యాంటీన్ మూసేశాడు, ఆయనకు ఆ విధంగా దక్కింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్ కూడా ప్రారంభించడం జరిగింది. వాటితో పాటు దీప పథకం, మహిళలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి ప్రతి మహిళకు ఏడాదికి 3 గ్యాస్ కనెక్షన్లు ఫ్రీగా ఇస్తానని చెప్పారు. 3 గ్యాస్ కనెక్షన్లు ఫ్రీగా ఏడాదికి ఇచ్చారు. వాటితో పాటు మెగా డిఎస్ అన్నాడు, మెగా డిఎస్ కూడా లక్షణంగా సంతోషంగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తల్లికి వందనం అనేది ఈవేళ విద్యార్థుల్లో చాలా ఉత్సాహం వస్తుంది, తల్లిదండ్రుల్లో ఉత్సాహం వస్తుంది. చాలా గొప్ప విషయం అని చెప్పేసి కూడా ఆర్థిక శాఖ మంత్రి మన పయ్యావుల కేశవ్ సార్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారితో పాటు మనందరికీ రాష్ట్ర ప్రజలందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. మన నాయకులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మన అపర చాణక్యుడు అపర భగీరథుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కదిరి ప్రాంతంలో ఏమాత్రము అలుపెరగని యోధుడు నవనిర్మాత గౌరవనీయులు మా కందికుంట సార్ గారు కూడా ఎక్కడ చూసినా కూడా నోటితో చెప్పలేని విధంగా అభివృద్ధి పరిచిన ఘనత ఉంది. కాబట్టి ఆయన కూడా ఏ మారుమూల ప్రాంతానికి వచ్చినా, ఏ ఊరికి వెళ్ళినా, ఏ గొంతుకు వెళ్ళినా, ఏ సందుకి వెళ్ళినా కూడా విద్యార్థుల నుంచి వృద్ధాప్య ముస్లిం వరకు కూడా అందరూ ఆయన అభినందిస్తారు, ఆరాధిస్తారు, ఆప్యాయతగా పలకరిస్తారు. ఎందుకంటే ఆయన శుభకార్యాలకు, అశుభకార్యాలకు, ఊరేగింపులకు, గ్రామదేవత కొలువులకు, మతపైన ఉత్సవాలకు, పీర్ల పండుగలకు, జాతరలకు అన్నిటి కూడా ఆయన ఆ మహానుభావుడు, ఆపద్బాంధవుడు. అధికారంలో లేకపోయినా నేను ఉన్నాను అంటూ భరోసా నాయకుడే మా కందికుంట సార్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఆయన ఆదేశాల మేరకు కూడా ఈవేళ అందరూ ఆనందంతో ఎక్కడ చూసినా కేకులు కట్ చేసుకొని విద్యార్థులు, పేరెంట్స్ అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈవేళ అమ్మఒడి పడే పరిస్థితి ఆనాడు చెప్పిన మాట ప్రకారం నిలబెట్టుకున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తున్నారు, ఆశీర్వదిస్తారని చెప్పేసి ఈవేళ మా ఎమ్మెల్యే గారు కూడా అభినందనలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కందికుంట ప్రసాద్. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు రాష్ట్ర ప్రజల తరపున, మా నల్లచెరువు మండల ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.